ఉసరవెల్లి రంగులు మారుస్తుందని ఇనుడే గాని ఎన్నడూ చూడలేదుల్లా. కానీ వీళ్ళ మాటలు విన్నాక బరాబరా ఉసరవెల్లి ఇట్లనే ఉంటదని సమజైంది. అబ్బబ్బా, ఎన్ని మాటలు మారుస్తున్నారు! ఇయ్యాలో మాట రేపో మాట. వాళ్ళ నోర్లకు మొక్కాలే, వాళ్ళ మాటలు నమ్మేటోళ్లకు మొక్కాలే. అయినా గాని నమ్మేటోళ్ళనే మోసం చేస్తారు, నమ్మనోళ్లను ఎట్లా మోసం చేస్తారు చెప్పుండ్రి.
కాంగ్రెస్ వాళ్ళు వ్యవసాయం చేసేటోళ్లకు ఎకరానికి పదిహేను వేలు ఇస్తున్నారు కదా, గా ముచ్చట ఏం దాకా వచ్చిందో ఈ సార్ని అడుగుదాము. ఓ సారు, రైతు భరోసా అంటిరి, ఎకరానికి పదిహేను వేలు ఇస్తామంటిరి, ఏం దాకా వచ్చింది సారు, ఎప్పుడు ఇస్తారు?
యా
రైతు భరోసా సార్.
అయ్యో సార్కు సమజైతలేనట్టుంది. రైతు భరోసా సారు, రైతు భరోసా రైతు భరోసా వినపడతలేదు,
ఏమండి,
అయినా తెలుస్తలేనట్టుంది సార్కు. పోయిన సర్కారు వాళ్ళు వ్యవసాయం చేసేటోళ్ళకి ఏడాదికి పదివేలు ఇచ్చిర్రు కదా, మీరు పదిహేను వేలు ఇస్తామంటారు కదా. గదే గదే అది ఏమైంది అని అడుగుతున్నాం.
దానికి నిబంధనలు చేసుకోవాలా? ఖరీఫ్ పంట రావాలి కదా. మీరే చూస్తారు, ఒకటి తర్వాత ఒకటి మేము పనిచేస్తూ మేము ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను తీసుకుంటాం.
ఈ కథ మంచిగానే ఉన్నది పోండ్రి సారు, ఇట్లా కుర్చీలో కూర్చోగానే అట్లా ఇస్తామంటిరి, ఇప్పుడేమో లెక్కలు పత్రాలు అంటున్నారు. ఇదేం తారీఖా అంటే ఆనాకాలం పంటకు పాత పదివేలే ఇస్తారా ఎట్లా? యాసంగి పంట పసలే ఇంకా చాలా మందికి రాలేదంటున్నారు. అవి ఇవి కల్పిస్తారా లేకపోతే అన్నింటికి కలిపి గుడుసునా పెడతారా? మీ కథ చూస్తుంటే పదిహేను వేలు ఇచ్చేటట్టయితే కానొస్తలేదు. అంత మంచిగానే ఉన్నది కానీ సారు, అన్ని లెక్కలుండి ఎవరెవరికి ఎంతెంత ఇయ్యాలనో అన్ని రాసి ఉండి పోయిన సర్కారు వాళ్ళు పదకొండు మాటలు ఇచ్చిన దానికే మీరు ఇన్ని తిప్పులు తిప్పుతున్నారు. మరి ఈ లెక్కతోని లోన్ల మాఫీ ఎన్నేళ్ళు పడుతుంది సారు? దానికి ఇప్పటికీ ఒక లెక్క లేదాయే, పత్రం లేదాయే. రెండు లక్షలు మాఫీ అంటిరి, ఎవరికి చేస్తారో చెప్పకపోతిరి. దానికి కూపన్ కార్డు, ఆధార్ కార్డు ఏమైనా లింకులు పెడతారో ఏమో చెప్పకపోతిరి. ఈ కథ చూస్తే ఆ లెక్కలన్నీ తీసి మీరు లోన్ మాఫీ చేస్తేందుకు రెండు మూడేండ్లు పడుతుంది కావచ్చు. పాపం వ్యవసాయం చేసేటోళ్ళు నమ్మి ఓట్లేస్తిమి, ఐదేండ్లు కుర్చీలో కూర్చోబెడితిమి. ఇప్పుడు ఏం చేస్తాం చెప్పుండ్రి? ఏమున్నా అలా దయ్యా మన ప్రాప్తం అనుకుంటున్నారు పాపం.